హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లల కోసం నేను బాదం పాలని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బాదం పాల కోసం ఒక ఇరవై బాదం పప్పులను తీసుకొని రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానాక పైన పొట్టుని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో బాదం పప్పుని, రెండు యాలుక్కాయల్ని, అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి పొయ్యి మీద ఒక హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. పాలు అనేవి ఒక పొంగు వస్తే సరిపోతుంది. పాలు ఒక పొంగు వచ్చాక ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పప్పు పేస్ట్ని యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు గరిటెతోటి కలుపుకోవాలి. తరువాత ఇందులో ఇక్కడ వచ్చేసి నేను కలర్ కోసం పసుపుని యాడ్ చేస్తున్నాను. మీకు మీకు కావాలంటే కుంకుమ పువ్వుని లేదంటే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మీ టేస్ట్కు తగినట్టుగా షుగర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ కరిగేంత వరకు గరిటెతో కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. షుగర్ కరిగాక పొయ్యి ఆఫ్ చేసి పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇవి ఫ్రీజర్లో పెట్టుకొని ఫ్రీజ్ అయ్యాక ఒక గ్లాస్లో సర్వ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మన బాదం పాలు రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.